నుండి బొర్రా గృహాలకి కనెక్షన్ ఉందండి.
కనెక్షన్ ఉంది, అక్కడ వెళ్ళిపోవాలి.
ఇక్కడ నుంచి
ఇక్కడ నుంచి అలా.
ఓకే, ఎక్కువ శాతం ఉండడం కూడా సేఫ్ కాదు, బయటికి వెళ్ళిపో. ఇగో గబ్బిలాలు నివసించే ప్రదేశం ఇది. Hi friends, welcome back to Lucky Vlogs Araku. తమ్మిల్లో చూసారు కదా, ఈ గిరిజన ప్రాంతంలో ఒక గుహ దగ్గర ఉన్న గుడి. అండ్ చాలా అంటే చాలా ప్రత్యేకమైన ఉన్నాయి. ఇవన్నీ నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏటేటని. అండ్ ఈ ప్లేస్ చూస్తున్నారు కదా, ఇది అడపవలస అంటారన్నమాట. మా అరకు నుంచి అక్కడ అరకు పైన ఇంకా దాటి వచ్చిన తర్వాత ఇది ఇది ఉంది కదా, ఇది మొత్తం రోడ్ ప్లేస్. అండ్ మనం ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు గుడికి వెళ్ళడానికి వచ్చేటప్పుడు క్రౌడ్ తక్కువ ఉంది, బట్ గుడికి వెళ్ళి అటు నుంచి వచ్చినప్పుడు అయితే చాలా అంటే చాలా ఎక్కువ మంది జనాలు ఉంటారు. అండ్ నాకు లోనికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటని చూపిస్తుంటాను. వీడియో మాత్రం చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసాను ఫ్రెండ్స్. కీప్ వాచ్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అడవి మధ్యలో మాట గుహ ఉంటుంది, ఆ గుహ దగ్గర గుడి ఉంటుంది. అండ్ ఇది మనం ఇప్పుడు చూపించాను కదా, అది రోడ్కి వెళ్ళేవే. అక్కడ నుంచి ఇప్పుడు మనం ఇలా స్టెప్ ఇలా వచ్చాము. అండ్ ఇలా ఫ్రంట్కి వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ భక్తులందరూ వెళ్ళి వస్తున్నారు. అండ్ లోనికి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి ఒక వే ఉంటుంది. అండ్ అక్కడ నుంచి స్టెప్స్ ఉంటాయి. నిజంగా వ్యూ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత టూ వేస్ ఉంటాయి, అది చూపిస్తాను చూడండి. కదా అలా ముందుకు వచ్చిన తర్వాత భక్తుల కోసం అయితే ప్రసాదం ఇవనేది ఇక్కడ పెడుతున్నారు. నేను చూపిస్తాను ఆగండి.
సైకిరా తెలుసురా నాకు.
ఇదో పులిహోర గట్ట తమ్ముడు వాళ్ళు ఇస్తున్నారు. అండ్ గుడి ఆ వేలో ఉంటుంది. ఓకే మనోళ్ళు ఇది అండ్ ఇది ఆల్రెడీ పై అనే పైకి వెళ్ళిపోయారా అన్ని వాళ్ళందరూ పైకి వెళ్ళేసి వస్తారు. అండ్ ఇంకా వెళ్తున్నారు. చాలా అంటే చాలా లాంగ్ ఉంటుంది. అక్కడ స్టెప్స్ ఉంటాయి, ముందుకెళ్ళి చూపిస్తాను ఆగండి. చూస్తున్నారు కదా, అంత ఈజీ కాదు, చాలా అంటే చాలా పైకి వెళ్ళాలి. ఆల్మోస్ట్ అక్కడి నుంచి వచ్చాము ఇప్పుడు. మరి చాలా బాగున్నాయి కదా, అంటే రాళ్ళు మెట్లు లాగా అక్కడ. ఎందుకు భక్తులు గట్రా తక్కువ ఉన్నారంటే కొంచెం తెల్లవారుజాము అన్నమాట ఇది, దానివల్ల జనాలు తక్కువ మంది ఉన్నారు. లేకపోతే మనం చూపించాను కదా, అది ఆ ప్లేస్ నుంచి స్టార్టింగ్ నుంచి ఇక్కడ వరకు ఫుల్ క్రౌడ్గా ఉంటుంది అన్నమాట. అండ్ ఒకవేళ తర్వాత ఎక్కువ క్రౌడ్ వస్తే అది కూడా వ్యూ చూపిస్తాను. బట్ మనం గుడికి వెళ్ళినప్పుడు కొంచెం మనకు ప్రశాంతంగా దర్శనం కూడా జరగాలంటే మార్నింగ్ మార్నింగే వెళ్ళాలి. అందుకని చెప్పి మనం ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయాం. ఓకే, ఫైనల్లీ స్టెప్స్ అన్ని క్లైంబ్ చేసిన తర్వాత ఇదిగో గుడి దగ్గరికి అయితే వస్తాం. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. అడవి మధ్యలో గుహ, గుహలోన గుడి. అండ్ లోనికి వెళ్ళి చూపిస్తాను.
లోనకైతే వస్తాం. నేను చెప్పాను కదా గుహ అని చెప్పి, చూస్తున్నారా అడవి మధ్యలో గుహ. అండ్ అక్కడ నుంచి అది లోనకి వెళ్ళాలి. ఈ సంవత్సరం అంతా మూత పడిపోయి ఉంటుంది, మొత్తం గబ్బిలాలతోనే ఉంటుంది అన్నమాట గుహ అంతా. ఇది ఎగ్జాంపుల్ చూడండి, ఇగో గబ్బిలాలు నివసించే ప్రదేశం ఇది. వాళ్ళ మాటల్లోనే విందాం దీని చరిత్ర ఏంటనేది.
ఈ గృహ అనేది. అలాగే ఇప్పుడు ఆ సాంప్రదాయం ప్రకారం మా గృహాన్ని అలాగే మా
వంశపరంగా అలాగా చేసుకుంటూ వస్తున్నాం. ప్రతి ఆ, మా ఫ్యామిలీ మేమే
ఇది ఓన్లీ మీ ఫ్యామిలీ మీరే చేసుకోవాలి.
ఫ్యామిలీ చేయాలి.
చేసుకోవాలి.
ఫ్యామిలీ చేసుకోవాలి.
ప్రతి ఏటా ఏప్రిల్ మాసంలో ఈ జాతర జరుగుతుంది, చైత్ర మాసంలో జరుగుతుంది అన్నమాట.
చైత్ర మాసంలోనే జరుగుతుంది.
అంటే ఇంత లోన ఎలా అన్నా ఉంది
ఆ, ఇప్పుడు ఇక్కడ ద్వారం ఉండేది అప్పుడు,
ఇంకెళ్ళాలంటే
ఈ లోన ఇంకా
ఆ లోన ఉండేది.
ఇంకా ఉంది కానీ అక్కడ కొద్ది మరి ఒక ఈ పూజ అప్పుడే లోన్ దూరాన్ని
మామూలు అప్పుడు ఎంటర్ అవ్వదు అక్కడ.
అవ్వదా?
అవ్వదు.
మామూలు టైంలో వెళ్ళడానికి
ఓన్లీ సంవత్సరంకి ఒక్కసారి అవుద్ది, తర్వాత ఇంకెప్పుడు తెలుసుకోదా?
ఆ, సంవత్సరానికి ఒకసారి. ఆ, ఇంకా ఎప్పుడు ఇంకా వెళ్ళడం అవుతుంది.
ఒకవేళ వెళ్ళిపోతే వచ్చే సంవత్సరం వరకే.
వెళ్ళిపోతే ఇంకా మరి రావడం అనేది చాలా ద్వారాలు ఉన్నాయి లోపల.
లోపల మొత్తం ఇంకా ఉన్నాయి.
ఆ,
అంటే ఇక్కడ నుండి బొర్ర గృహాలకి కనెక్షన్ ఉందండి.
కనెక్షన్ ఉంది, అక్కడ వెళ్ళిపోవచ్చు.
బొర్ర
ఇక్కడి నుంచి
ఆ, ఇక్కడ నుంచి అలాగా
బొర్ర గృహాలు ఒరిస్సాలోనే ఇంకా
టిఆర్ఆర్ అనేసి ఒక గుహ.
రా రాజా కేవ్స్ అని ఒకటి ఉంటుంది అవును, ఒరిస్సాలో.
అది అక్కడ ఉంది పెద్ద.
నేను వెళ్ళున్నాను అక్కడ గుహ సేమ్ ఇలాగే ఉంటుంది కానీ
ఇలాగే ఇప్పుడు టిఆర్ఆర్ అనేది నెక్స్ట్ వచ్చే వారం జరుగుతుంది ఆ జాతర. ఇలా కలుసుకుంటూ అలాగే వెళ్ళేసి ఇది బొరగురువులకి
మొత్తం అండర్ గ్రౌండ్ అట్ట ఉంది తమ్ముడు. అయితే మా పూర్వీకులు
మొత్తం
మొత్తం అలాగా.
ఇంతకుముందు తిరిగి వెళ్ళి వచ్చేదా తిరిగి వచ్చి చెప్పడం కూడా జరిగింది ఆల్రెడీ. అయితే మనం ఈ టైంలో మనం వెళ్ళలేకపోయాము. అంటే ఎలా
అంటే మనకు అవ్వలేదు, వాళ్ళకి తెలిసినంత మనకేం కాదు కదా.
ఆ, వాళ్ళకి తెలిసి అదే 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 అనమాట.
చెప్తుంటారు కాబట్టి అది మేము చెప్పుకుంటున్నాం. అది.
ఓహో. ఏం పూజారి గారి మాటల్లో విన్నారు కదా, సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే ఇక్కడ పూజలు అనేవి జరుగుతాయి అన్నమాట. ఈ గుడిది వాళ్ళు సాంప్రదాయంగా వాళ్ళు వంశపరంగానే పూజలు చేస్తారు, వేరే వాళ్ళు ఎవరు రారంట. ఇక్కడున్న రంధ్రాల నుంచి చాలా వాటికి కనెక్టింగ్స్ ఉన్నాయని చెప్తున్నారు. నా వీడియోస్లో మనం రాజా కేవ్స్ అని వెళ్ళి ఉంటాం అక్కడ కూడా. అండ్ ఇప్పుడు మొన్నలా చూపించాను కదా బల్లా కేవ్స్ అని చెప్పి, వాటికి అండ్ బొర్రా కేవ్స్ కూడా సంబంధం ఉందని వాళ్ళు చెప్తున్నారు, మనకైతే తెలీదు. ఈ దట్టమైన అడవి మధ్యలో గుహ ఉండడం, ఆ గుహలోన గుడి, అది కూడా సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే పూజ చేస్తారంటే చాలా అంటే చాలా ఆశ్చర్యంగా ఉంటది. గుహ మొత్తం చీకటిగానే ఉంటది, లైటింగ్స్ అనేవి ఉండవు. ఇప్పుడు అక్కడి నుంచి వచ్చాం. అండ్ ఈ వే ఒకటి ఉంది, లోనికి వెళ్ళి చూపిస్తాను రండి.
గబ్బిలలే
అక్కడ ఉన్నారా గబ్బిలాలు ఆ ముందున?
ఫేస్ దగ్గరికి వచ్చేస్తున్నాను.
ఏం చేయవురా వేటి పని రాని తీసుకెళ్తాను రండి. మనం ఎక్కువ దూరం వెళ్ళకూడదు అంతే, ఓకేనా? ఇదిగో ఇదిగో మొక్కలు, ఓకే.
ఓకే.
నా అలాగే చాలా ధైర్యవంతులు పిల్లలు. Hi hi.
Hi hi. బాగుంది.
అండ్ ఇదో కొండ మధ్యలో నుంచి వస్తున్న వాటర్.
అని మొహం మీదకి వచ్చేస్తున్నారు కబ్బిలు కబ్బిలు. పర్వాలేదు, మీ మొహాల మీద
పదండి పదండి వెళ్ళిపోండి పదండి.
పర్వాలేదురా, మీ మొహాలే వస్తున్నాయి కదా, నా మొహాలు రాలేదు.
నేను చూసారు కదా మొత్తం ఎలా ఉందనేది. నిజంగా మేము లోనంతసేపు నాకైతే ఊపిరి అయితే అసలు ఆడే ఆడలేదు, because అది గుహ కదా, మనకి ఆక్సిజన్ లెవెల్స్ అనేవి చాలా తక్కువ అంటే. అండ్ బయటకు వచ్చిన తర్వాత మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుంది. బాగుంది కదా, బాగుంటుంది. అండ్ లక్ ఏంటంటే మనం కొంచెం ఎర్లీ మార్నింగ్ వచ్చాం, దానివల్ల ఎక్కువ ఫాస్ట్గా దర్శనం అయింది. లేకపోతే చాలా అంటే చాలా లేట్ అవుద్ది. అండ్ ఆ గుడి స్టోరీ కోసం, ఆ గుహ కోసం మొత్తం చెప్పాను కదా. అండ్ పూర్వంలో ఇలా ఉండేది, ఇలా జరిగేది అని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తే నేను ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వీడియోలో మీకోసం ఎంత దూరం వచ్చి చూపించాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మన ఏజెన్సీ దగ్గరలో ఉన్న అతి పురాతనమైన ఒక గుహలో ఉన్న గుడి చరిత్ర కోసం అండ్ వాటి కోసం. అండ్ నిజంగా సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే గుడి పూజలు అనేది జరపడుతుంది. అండ్ అప్పటి వరకు ఈ ప్లేస్కి ఎవరు రారు. అండ్ ఇప్పుడు లోన చూపించాను కదా, because oxygen levels ఉండవు, లైట్స్ ఉండవు, ఏ ఉండవు, చాలా అంటే చాలా డేంజర్గా ఉంటుంది. అండ్ ఈ సంవత్సరం ఒకళ్ళు చూస్తుంటే వచ్చే ఎవరైనా ఖచ్చితంగా రండి. నిజంగా ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అండ్ మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Keep in touch with me your Lucky Vlogs Araku. Love you friends, love you all, bye. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.